మహాభారత వీరుడు Abhimanyudu. Mahabharatham గురించి మనం స్ఫూర్తిని పొందే అనేక పాత్రలున్నాయి. వారిలో Pandavulu తో సమానమైన ఖ్యాతిని పొందిన Abhimanyudu ఒక రకంగా మహాభారతానికి Hero అని చెప్పాలి. మరి అభిమన్యుని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామా? అభిమన్యుడెవరు? Arjunu Subadra ల కుమారుడే Abhimanyudu. Pandavulu వనవాస కాలంలో తల్లి Subadra తో అమ్మమ్మగారి ఇంట ఎక్కువ కాలం పెరిగాడు. యుద్ధ విద్యా ప్రావీణ్యతలో తండ్రిని మించిన తనయుడు. పేరులోనే ఆత్మగౌరవం. Abhimanyudu అనే పదానికి Samskrutamlo ఆత్మగౌరవం కలిగినవాడు అని అర్థం. అలా పేరులోనే ఆత్మగౌరవాన్ని నింపుకున్న Abhimanyudu తన జీవితాంతం అదే ఆత్మగౌరవంతో జీవించాడు. అభిమన్యుని Jananam వెనక దేవరహస్యం. మహాభారతంలో ఆదిపర్వంలో అభిమన్యుని Jananam, అకాల మరణం గురించిన ప్రస్తావన ఉంది. ఒకసారి స్వర్గంలో దేవతలు సమావేశమై ఉన్న సమయంలో చంద్రుని కుమారుని అంశతో అభిమన్యుడిగా భూలోకంలో జన్మించి దుష్టుల వినాశనంలో తోడ్పడాలని నిశ్చయించడం జరిగింది. కాని Chandrudu తన కుమారుడు దూరం కావడం ఇష్టం లేక కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే తన కుమారునికి దూరంగా ఉండడానికి అంగీకరించాడు. అందుకే చంద్రుని అంశతో జన్మించిన Abhimanyudu కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించి వీరస్వర్గాన్ని అలంకరించి చిరస్మరణీయుడయ్యాడు. మహాభారతంలో అభిమన్యుని పాత్ర. అర్జునుని భార్య Subadra గర్భిణీగా ఉన్న సమయంలో Abhimanyudu గర్భస్థ శిశువుగా ఉన్నాడు. ఒకనాడు Arjunu Subhadra దేవి సంభాషిస్తున్న సమయంలో కురుక్షేత్ర సంగ్రామం గురించిన ప్రస్తావన వచ్చింది. యుద్ధ ప్రస్తావన రాగానే Arjunu Padmavuham గురించి ఉత్సాహంగా చెప్పాడు. అదంతా గర్భంలో ఉన్న Abhimanyudu ఆలకించాడు. పద్మవ్యూహంలోకి ఎలా చొక్కుకు వెళ్లాలో, శత్రు సేనలను ఎలా మట్టు కురిపించాలో Arjunu చక్కగా వివరించి చెప్పాడు. ఇంతలో Srikrishna వచ్చి Arjun ని తీసుకువెళ్లడంతో Padmavuham గురించి Arjunu పూర్తిగా చెప్పలేకపోయాడు. కురుక్షేత్ర యుద్ధం అవీర భయంకరంగా జరుగుతుంది. సంగ్రామం మొదలై అప్పటికి పన్నెండు రోజులయ్యాయి. అటు Pandavulలోనూ ఇటు Kavurava సేనలోనూ ఎందరో యోధులు చనిపోయారు. పదమూడవ రోజున Dronacharyudu Kavurava Pandavulanu ఓడించేందుకు తన అనుభవ జ్ఞానాన్ని అంతా రంగరించి Padmavuham పన్నాడు. పాండవ సైనికులు ఆ వ్యూహాన్ని ఛేదించలేకపోయింది.
ఆ సమయంలో Dharmaraju అభిమన్యునితో, అభిమన్య, Srikrishna నికి, మీ నాన్న అయిన Arjunu నికి, Srikrishna ని కొడుకు ప్రద్యుమ్నునికి నీకు తప్ప ఎవ్వరికీ పద్మవ్యూహాన్ని ఛేదించే నేర్పులేదు. కనుక ఇప్పుడు ఈ వ్యూహాన్ని ఛేదించే భారం నీదే. వయసులో నువ్వు చిన్నవాడివైనా ప్రస్తుతం ఇక్కడ ఎవ్వరికీ పద్మవ్యూహాన్ని ఛేదించే విద్య రాదు. కనుక నిన్ను పంపించక తప్పడం లేదు. వెంటనే నువ్వు నాయకత్వ బాధ్యత స్వీకరించు. నీ వెంట సైన్యాన్ని తీసుకెళ్ళు అన్నాడు. Dharmaraju కు ధైర్యం చెప్పిన Abhimanyudu. Abhimanyudu Dharmaraju తో, పెదనాన్న, మీరు ధైర్యంగా ఉండండి. నేను నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో తెలుసుకున్నాను. అయితే పద్మవ్యూహాన్ని ఛేదించుకుని లోనికి వెళ్లడం వరకే నేర్పించారు. వెనక్కి తిరిగి రావడం బోధించలేదు. అయినా చింతించనవసరం లేదు. వీరులు ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోకూడదు. నేను నేర్చుకున్న కొద్దిపాటి విద్యను ఉపయోగించే సమయం రావడం నా అదృష్టం అనుకుంటున్నాను. Savyasachi Arjunu ని కుమారుడైన నేను పిరికితనంతో పారిపోయేవాణ్ణి కాదు. నా శక్తి వంచన లేకుండా యుద్ధం చేస్తాను. విజయమో వీరస్వర్గమో ఏది ప్రాప్తించినా మంచిదే. ఆశీర్వదించు పెద్దనాన్న అన్నాడు. అభిమన్యుని వీరోచిత పోరాటం. పెదనాన్న Dharmaraju ఆశీస్సులతో పద్మవ్యూహంలోకి ప్రవేశించిన Abhimanyudu అత్యుత్సాహంతో ముందుకు ఉరికి ప్రతిభావంతంగా పద్మవ్యూహాన్ని ఛేదించుకుని ముందుకు సాగుతూ Kavurava సేనను మట్టు కురిపించాడు. కొంతసేపు Abhimanyudu అపార ప్రతిభను ప్రదర్శించాడు. కాని Kavurava యోధులు ఒక్కసారిగా అందరూ ఏకమై బాణాలు, కత్తులు, గదలతో విరుచుకుపడ్డారు. ఆ సమయంలో Arjunu ని కొడుకు యువకుడు అయిన Abhimanyudu నేల కొరిగాడు. తన ప్రాణం ఉన్నంతసేపు విజయవంతంగా పోరాడి చివరికి వీరస్వర్గాన్ని సొంతం చేసుకున్నాడు. తెలిసినా ఎందుకొచ్చిన రిస్క్ అని ఉదాసీనంగా ఉండే ఈనాటి యువతరం Padmavuham గురించి కొంతవరకే తెలిసినా ధైర్యంతో ముందడుగు వేసి మహాభారతానికి Hero అనిపించుకున్న అభిమన్యుని గురించి స్ఫూర్తి పొందాలి. అందుకోసం మరో Mahabharatham రావాల్సిన అవసరం లేదు. మన భారతదేశాన్ని శత్రువుల నుంచి కాపాడగలిగే వీరోచిత సైనికులుగా కూడా మారవచ్చు. ప్రతి ఒక్కరూ దేశ రక్షణలో మాత్రమే కాదు, ఎక్కడ అన్యాయం జరుగుతున్నా ఖండించగలిగే అభిమన్యునిలా మారాలి. అభిమన్యుని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలి. ఇదే మహాభారతంలోని అభిమన్యుని పాత్ర ఇచ్చే సందేశం.